ఉత్తరప్రదేశ్లోని మిల్కిపుర్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించింది. సమాజ్వాదీ పార్టీ అభ్యర్థి అజిత్ ప్రసాద్పై బీజేపీ అభ్యర్థి చంద్రభాను పాస్వాన్ 61,710 ఓట్ల తేడాతో గెలుపొందారు. అయోధ్య జిల్లాలో ఉన్న మిల్కిపుర్ ఉప ఎన్నికను అధికార బీజేపీ, ప్రతిపక్ష సమాజ్వాదీ పార్టీలు ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. 2022 యూపీ అసెంబ్లీ ఎన్నికల్లో మిల్కీపూర్ నుంచి నెగ్గిన సమాజ్వాదీ నేత అవధేష్ ప్రసాద్ 2024 లోక్సభ ఎన్నికల్లో ఫైజాబాద్ నుంచి ఎంపీగా గెలుపొందారు. ఈ నేపథ్యంలో మిల్కీపూర్ అసెంబ్లీ నియోజకవర్గానికి ఉప ఎన్నిక అనివార్యమైంది. అవధేష్ ప్రసాద్ కుమారుడు అజిత్ ప్రసాద్ సమాజ్వాదీ పార్టీ అభ్యర్థిగా ఇక్కడి నుంచి బరిలోకి దిగారు. ప్రముఖ పుణ్యక్షేత్రం అయోధ్య ఉన్న ఫైజాబాద్ లోక్సభ నియోజకవర్గాన్ని కోల్పోవడంతో మిల్కీపూర్ ఉప ఎన్నికను బీజేపీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మిల్కీపూర్లో నెగ్గి ఫైజాబాద్ ఓటమికి ప్రతీకారం తీర్చుకుంది. 2022 యూపీ అసెంబ్లీ ఎన్నికల్లో అయోధ్య జిల్లాలో ఒక్క మిల్కీపూర్ నియోజకవర్గంలోనే బీజేపీ ఓడిపోవడం గమనార్హం.